ప్రభునందు దేవుని సంగమా, మీకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ యొక్క సమయంలో ప్రవచనాల నెరవేర్పు గురించి కొంత వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండవ వచనంలో రాయబడినటువంటి విషయాన్ని మనం చదువుకుందాం. బెత్లెహేమా ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనాన్ని కూడా చదువుకుందాం. కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. ఏలనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది వ్రాయబడిన తర్వాత చాలా సంవత్సరాలకు ఈ ప్రవచనము నెరవేర్చబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మరి బానిసత్వం నుండి ప్రజల్ని విడిపించి తర్వాత నిజమైనటువంటి దేవుడుగా, నిజమైనటువంటి రక్షణ, నిజమైనటువంటి వెలుగు, కాంతిని కలగజేసినటువంటి మరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ఈ మాటలు రాయబడినట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. కొత్త నిబంధనలో మరి వాక్యపు ఆధారాలను మనము చూసుకుందాం. మొదటి యొక్క ప్రవచనాన్ని నెరవేర్పును మనం చూసుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. కాబట్టి హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేమును వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినాడని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ఈ రాయబడినటువంటి ఈ విషయము మత్తయి సువార్తలో యేసుక్రీస్తు జన్మించిన తర్వాత ఇది నెరవేర్చబడినట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. కాబట్టి మీకా గ్రంథంలో ఆయన పలికినటువంటి ఈ మరి బెత్లెహేం గురించి, బెత్లెహేంలోనే ఆయన జన్మిస్తాడన్న విషయం గురించి ఈ మత్తయి సువార్తలో ఆయన మరి బెత్లెహేంలోనే జన్మించినట్లుగా, మరియమ్మ నిండు చూలాలుగా ఉన్నప్పుడు నజరేతులో ఉన్నారు. కానీ అప్పుడు మొదటి ప్రజాసంఖ్య రాయడం కొరకు కైసరు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆ ఆజ్ఞలో మరి బెత్లెహేంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ పట్టణాన్ని చేరుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి మరియమ్మ అదేవిధంగా యోసేపు కూడా ఆ యొక్క బెత్లెహేమునకు రావడం జరిగింది. వారు అక్కడ ఉన్నప్పుడు యేసు ప్రభు జన్మించడం జరిగింది. మత్తయి సువార్త రెండో అధ్యాయంలో నెరవేరినట్లుగా మనం చదువుకున్నాం. రెండో యొక్క మరి నెరవేర్పును గురించి కూడా చూసుకుందాం. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించండి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇది లూకా సువార్తలో ఈ నెరవేర్పును మనము గమనించగలుగుతాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం నుంచి, దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. మాటలకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పి ఈ యొక్క వచనాల్లో మనం చదవగలుగుతుంటున్నాం. ముప్పై నాలుగో వచనాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే, అందుకు మరియ, నేను పురుషుని ఎరగని దాననే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లూకా సువార్తలో ఒకటో అధ్యాయంలో ఈ యొక్క ప్రవచన నెరవేర్పు అనేటువంటిది జరగడం జరిగింది. ఇదిగో కన్యక గర్భవతి అయి అనేటువంటి మాటను మనం చూసినాం కదా. కన్యకనే మరి కన్యక దగ్గరికి ఒక దూత వచ్చి మాట్లాడినట్టుగా, ఆమె మరి ఆమెను పరిశుద్ధాత్మ శక్తి కమ్ముకున్నట్లుగా, ఆమె గర్భం ధరించి కుమారుని కన్నట్టుగా ఈ యొక్క లూకా సువార్తలో నెరవేర్పునంతా కూడా మనం చూడగలుగుతున్నాం. తర్వాత మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో కూడా మరి ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై వచనము నుంచి మనం చదువుకున్నట్లయితే, ఈ అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్ట పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మరి యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్నటువంటి ఈ ప్రవచనాల నెరవేర్పు లూకా సువార్తలను మత్తయి సువార్తలను పూర్తిగా నెరవేర్చబడము జరిగింది. తర్వాత మూడో యొక్క ప్రవచన నెరవేర్పు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనాన్ని ప్రకారంగా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అనుగ్రహింపబడడం అంటే ఇవ్వడం అనేటువంటిది జరిగింది. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. కాబట్టి దేవుడు తన ప్రియమైన కుమారుని లోకానికి అనుగ్రహించడం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క వచనము మరి యోహాను సువార్తలో నెరవేర్చబడడం మనం చూస్తుంటున్నాం. తర్వాత మొదటి యోహాను రెండో అధ్యాయం రెండో వచనంలో మరి కింద ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ నెరవేర్చబడడం చూస్తూ ఉంటున్నాం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపముల కొరకే కాదు, సర్వలోకమును అటువంటి ప్రజలందరి యొక్క పాపములకు శాంతికరమై ఉన్నాడు అని అంటున్నాడు. ఒకరికే కాదు, లోకంలో ఉన్నటువంటి మానవుల అందరి కొరకు కూడా తన ప్రాణాన్ని ఇచ్చి మన పాపముల నుండి విడిపించడం అనేటువంటిది ఇక్కడ ఈ యొక్క వచనంలో మనం చూడగలుగుతుంటున్నాం. కాబట్టి ఈ మొదటి యోహాను రెండు రెండు ద్వారా ఈ యొక్క అంటే ఆయన భుజముల మీద రాజభారం ఉన్నది, ఆ రాజ్యం కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టేటువంటి విషయాన్ని నెరవేర్పుని ఇక్కడ చూడగలుగుతుంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూసుకుందాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయ నిశ్చయముగా రక్షింపబడుదుము. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయించుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సర్ సమాధాన స్థితి పొంది ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన మరి ఈ యొక్క యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో రాయబడినట్లుగా ఈ విషయాలన్నీ కూడా ఆయన విషయంలో నెరవేర్చబడినట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. ప్రవచనాలు యెషయా గ్రంథంలో నుండి తర్వాత మీకా గ్రంథంలో నుండి ఉన్నటువంటి మూడు యొక్క ప్రవచనాలు మరి ఈ లేఖనాల యొక్క నెరవేర్పు అనేటువంటిది మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, రోమీయులకు రాసిన పత్రికలో, తర్వాత మొదటి యోహానులో మనం చూడగలుగుతుంటున్నాం. యేసుక్రీస్తు ఈ లోకంలో మనందరి కొరకు ఈ విధంగా జన్మించి మరి ఆయన మనందరి పాపముల నుండి మనల్ని విమోచించి ఆయన మన పాపములకు సమాధానము చేసి ఉంటున్నాడు. మనం పొందవలసినటువంటి ఆ స్థితి నుంచి, ఆ మరణం నుండి విడిపించబడడానికే ఈ లోకానికి ఆయన ఒక మరి రక్షకుడుగా, ఇమ్మానుయేలుగా ఈ లోకంలో జన్మించడం జరిగింది. క్రిస్మస్లో ఈ సత్యాలను మనం తెలుసుకొని ఆధ్యాత్మికంగా బలపడి ఈ విషయాలు తెలియనటువంటి వాళ్ళకు కూడా తెలియపరుస్తూ మనమందరం కూడా ముందుకు కొనసాగుదాం. ఒకరినొకరు ఆదరించుకుంటూ హెచ్చరించుకుంటూ ప్రభువులో ముందుకు కొనసాగుదాం. మనమందరం కూడా క్రీస్తును కలిగి ఉండి ఆరాధన చేస్తూ ఆయన యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. దేవుడు మనలందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీకందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.